హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే అంజీర పండుతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. అంజీర పండులో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా చేస్తాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. అంజీర్లో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. అంజీర్ తక్కువ క్యాలరీలను కలిగి ఉంటుంది. ఇది ఎక్కువసేపు ఆకలిని నివారిస్తుంది, బరువు తగ్గటానికి సహాయపడుతుంది. అంజీర్ పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అంజీర్ పండులో ఉండే క్లోరోజెనిక్ ఆమ్లం రక్తంలో చక్కెర స్థాయిను తగ్గించడంలో సహాయపడుతుంది. అంజీర్ పండులో ఉండే పెక్టిన్ అనే పదార్థం శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అంజీర్ పండులో ఉండే విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. అంజీర్లో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పొటాషియం బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ నియంత్రించడంలో హెల్ప్ చేస్తుంది. అంతేకాదు, ఇందులో omega six fatty acids, phenol అనే గుండె ఆరోగ్యానికి మంచి చేస్తుంది. మలబద్ధకం నుండి రిలీఫ్ పొందడంలో ఫిక్స్ హెల్ప్ చేస్తాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో నానబెట్టిన అంజీర్ పండ్లని తీసుకొని ఆ నీటిని తాగడం వల్ల మలబద్ధకం దూరం అవుతుంది. ఫిక్స్లోని ఫైబర్ మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. అంతేకాదు, వీటిని తీసుకోవడం వల్ల అజీర్ణం కూడా దూరం అవుతుంది. అంజీర్ పళ్ళని నానబెట్టి ఉదయాన్నే తిని ఆ నీటిని తాగితే బాడీలో టాక్సిన్స్ దూరం అవుతాయి. ఇది చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. మన చర్మ సమస్యల్ని చాలా వరకు దూరం చేస్తుంది. దీంతో మీ అందం పెరుగుతుంది. చాలామంది బరువు తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాంటి వారు ఈ పండ్లని తినడం మంచిది. ఫైబర్ పుష్కలంగా ఉండే అంజీర్ పండ్లని తినడం వల్ల బరువు తగ్గేందుకు హెల్ప్ చేస్తుంది. అయితే సరైన మోతాదులో తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. మనం తినే ఆహారాన్ని సులువుగా జీర్ణం చేసేందుకు ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. గ్యాస్, యాసిడిటీ, మలబద్ధకం వంటి జీర్ణ సంబంధిత సమస్యల్ని దూరం అవుతాయి. రక్తహీనత సమస్య నేడు చాలా మందిని బాధిస్తుంది. అలాంటి వారు నిత్యం రెండు అంజీర పండ్లను రాత్రి నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగాలి. వారిలో రక్తం బాగా వృద్ధి చెందుతుంది. హిమోగ్లోబిన్ స్థాయిలు కూడా పెరుగుతాయి. అంజీర్లో పొటాషియం, సోడియం బాగా లభిస్తుంది. ఇవి రక్తపోటు సమస్య నుండి ఉపశమనాన్ని కలిగిస్తాయి. బీపీ కంట్రోల్లో ఉంచుతాయి. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి విషజ్వరాల బారిన పడి ప్లేట్లెట్స్ తగ్గిన వారికి ఈ పండు తినిపిస్తే వెంటనే ప్లేట్లెట్స్ పెరుగుతాయి. అధిక బరువు సమస్య కూడా ఇప్పుడు అధికమైంది. ఈ క్రమంలో అంజీర పండును రెండు పూట్ల భోజనానికి ముందు తింటే దానిలో పొట్ట నిండిన భావన కలుగుతుంది. దీనివల్ల ఎక్కువ ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. ఫలితంగా బరువు కూడా తగ్గుతారు. అంతేకాదు, అంజీర్లో ఉండే పోషకాలు మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. క్యాన్సర్కి కారణమయ్యే పదార్థాలు నాశనం అవుతాయి. అంజీర్ పండు మధుమేహం ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తుంది. ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు అంజీర్ పండును తింటే అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. గొంతు నొప్పి ఉన్నవారు అంజీర్ పండును తింటే వెంటనే ఉపశమనం లభిస్తుంది. రోజు అంజీర్ పండును మన ఆహారంలో చేర్చుకోవడం మంచిది.